ప్రభుత్వ ప్రాథమిక బాలికల పాఠశాలలో ఫుడ్ పాయిజన్. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ ప్రాథమిక బాలికల పాఠశాలలో మధ్యాహ్న భోజనం తిని అస్వస్థకు గురైన ఇరవై మంది విద్యార్థినులు. విద్యార్థినులకు కడుపులో నొప్పి, వాంతులు కావడంతో హుటాహుటిన జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన ఉపాధ్యాయులు. ప్రతిరోజు పచ్చి పులుసు, చారు, ఆలుగడ్డ కూడా పెడుతున్నారని, అప్పుడప్పుడు పెట్టే కోడిగుడ్డు కూడా వాసన వస్తుందని, భోజనం నాసిరకంగా ఉందని ఆగ్రహం వ్యక్తం చేసిన విద్యార్థిని తల్లిదండ్రులు. ఉపాధ్యాయులకు పలుమార్లు చెప్పినా పట్టించుకోలేదని ఆరోపించిన తల్లిదండ్రులు.
ఏం పెడతారు?
పచ్చి పులుసు, ఆలుగడ్డ, టమాటా గంతే.
ఏమొస్తున్నాయి అందులో? పురుగులు వస్తున్నాయా?
పురుగులు వస్తానే అన్నం మెత్త మెత్త ఉంటుంది. కూర కొంచెం వేస్తారు, అన్నం కొంచెం వేస్తారు. కూర కిచిడి ఇంకా అలచింతకాయ అది తిన్నాకొచ్చి కడుపు నొత్తాంది, ఇంకా గుడ్డు వాసన వస్తుంది సార్. అది చేసాకొచ్చి వాంతింగ్లు బాగా కడుపు నొత్తాంది సార్. ఇప్పుడే వాంతింగ్ సార్.
నీ పేరు?
నా పేరు చరణ్ సార్, Fourth class.
ఎన్నో క్లాస్?